హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? Eight of Pentacles, Four of Cups, the Hanged Man, Seven of Pentacles, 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 Queen of Wands. తీసుకుందామా? సో మీకు ఏదో బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. మనకి ఇక్కడ అన్ని పెంటికల్స్ వచ్చేసేసింది. మనకు కావాల్సింది లైఫ్లో ఎవరి ఎనర్జీసో కానీ మనకు కావాల్సింది బ్యాలెన్స్ కావాలా, మనీ కావాలి, వర్క్ కావాలి, బిజీగా ఉండాలి, లైఫ్ పట్ల, పర్సనల్ లైఫ్ పట్ల, కెరియర్ పట్ల, ఏ దేంట్లోనైనా మనకు బ్యాలెన్స్గా ఖచ్చితంగా మనిషి అయితే నడవాలి. దేనికి అని అంటే బ్యాలెన్స్ ఉంటేనే ఒక మనిషికి విలువ, గౌరవం. ఓకేనా? టూ ఆఫ్ స్వార్డ్స్, 22 అనే నంబరు మనకి ఇక్కడ ఎక్కువ కనపడుతుంది. చూసుకోండి ఎవరి నంబరు. టూ ఆఫ్ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లో ఉండి ఈ వర్క్ చేయాలా, ఆ వర్క్ చేయాలా, ఏది నిర్ణయించుకోవాలో, ఎటు నిర్ణయించుకోవాలో, ఒకవేళ దీంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా, ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారా, ఒక జాబ్ చేయాలనుకుంటున్నారా, ఎనివే ఏదైనా మీరు ఏదైనా అనుకుంటుంటే మీకు మీ ఇంట్యూషన్, మీరు మెడిటేషన్ చేయండి, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, మెడిటేషన్లో మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఓకేనా? సో మీ ఇష్టాతో మీ విష్, మీ కోరిక నెరవేరబోతుంది. గట్టిగా బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, ఒక వర్క్ కావాలి, మీ కోరిక నెరవేరాలనుకుంటున్నారు, మీరు చాలా బిజీగా ఉండాలనుకుంటున్నారు, మనీ ఫ్లో కోరుకుంటున్నారు. సో మీకు హై ప్రిస్టెస్తో మీరు ఏమైపోయిందంటే మీ ఇంట్యూషన్ పవరు మీకు చాలా చాలా, మీరు మెడిటేషన్ చేయటం వల్ల మీకు ఇంట్యూషన్ పవర్ పెరగబోతుంది. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. I claim this positive reading అని చెప్పేసి 2222 అని కింద అఫర్మేషన్ రాయండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో సో మనకి ఇక్కడ తన పైన తనకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుకునటము, తన హెల్త్ పైన, తన అందం పైన, తన బాడీ పైన, తన పైన తనని ఇంపార్టెంట్ అనుకునటం. ఓకేనా? Very nice. ముందు తనకు తాను విలువించుకునటము, తనను తాను లవ్ చేసుకునటం, సెల్ఫ్ లవ్ చేసుకునటం. ఫస్ట్ నాకు నేను ఇచ్చుకోవాలి విలువ, నాకు నేను రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి అని చెప్పేసానని చూస్తున్న వివర్స్, మా వివర్స్ ఏంటి అని అంటే తనకు తానుగా రెస్పెక్ట్ ఇచ్చుకునటము, తనకు తానుగా అవేకనింగ్ అవ్వటం, తనను తాను ఇంపార్టెంట్ పెట్టుకునటము, తన హెల్త్ పట్ల, తన కెరియర్ పట్ల బ్యాలెన్స్గా, ప్రశాంతంగా ఏం చేయాలి, ఎలా చేయాలని ఈరోజు ఇలా ఆలోచిస్తూ ముందుకెళ్తుంటారు. సో నైస్ కదా. అయితే ఫోర్ ఆఫ్ కప్స్తో మీరు ఏంటి అంటే, ఫోర్ ఆఫ్ కప్స్తో చాలా చాలా మిస్ అయిపోయారు మీరు. మీకు చాలా మీ హార్ట్కు దగ్గరైన వాళ్ళను మిస్ అయిపోయి వాళ్ళతో కమ్యూనికేషన్ లేదని, వాళ్ళతో మీరు ఓపెన్ అప్ అవ్వక, వాళ్ళ ఆలోచనల నుంచి బయటకు రాలేక, వాళ్ళతో మీ మనసులో ఉన్న మాట చెప్పుకోలేక, తను ఎంత దగ్గర అవుతున్నా నేను ఎందుకు దూరం చేసుకున్నాను, తనతో నేను మనసు విప్పి ఎందుకు మాట్లాడలేకపోయాను, తనను ఎందుకు దూరం చేసుకున్నాను అని చెప్పేశానని మీ మనసులో ఎవరైనా ఉండుంటే మీ పర్సన్ కానీ అలా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఒక సినారియో. ఇంకో సినారియో ఏంటి అంటే, మీరే మీకు మీ మనసుకు నచ్చిన వాళ్ళను, వాళ్ళ మీకు ప్రపోజ్ చేస్తున్నా కూడా మీరు మీ గురించి మీరే ఆలోచించుకుంటూ, ఇలా మీ గురించి మీరే సెల్ఫ్ లవ్లో వండుకుంటూ, ఎందుకంటే కొంతమంది జీవితంలో తగిలిన గాయాలు అలాంటివి, మీకు మీరుగానే అవేకనింగ్ అవుతున్నారు కాబట్టి. సో మీకు మీరు ఎంత సెల్ఫ్ లవ్లో ఉన్నా కూడా మీకు నచ్చిన వాళ్ళను, మీకు కావాల్సిన వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తున్న వాళ్ళను మీరు దూరం పెట్టేసేసి వాళ్ళ జ్ఞాపకాలు ఈరోజు చాలా చాలా జ్ఞాపకంకి వస్తుంటాయి. ఎందుకంటే క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో మీ మనసులో ఉన్న వాళ్ళు ఒక క్వీన్, వాళ్ళు ఒక కింగులా, ఒక క్వీన్లా ఉండేవాళ్ళు అన్నట్టు. ఓకేనా? వాళ్ళ జ్ఞాపకాలు వస్తుంటాయి మీకు. సో హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్కి వచ్చేసేస్తే మీరు ఒక two bottom of deck cross రోడ్లో ఉన్నారు కాబట్టి, బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి, ఫైనాన్షియల్గా వెయిట్ చేస్తున్నారు, ఒక రిలేషన్ పరంగా వెయిట్ చేస్తున్నారు కాబట్టి the hanger man సిచ్యువేషన్లో మీరు ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ఈరోజు గతం గురించి ఆలోచించటము, ఒక స్టెప్ తీసుకోవాలా లేదా అని ఆలోచించటము, పదే పదే తదే పనిగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? ఎక్కువ ఆలోచనలు, మిస్సింగ్ ఎనర్జీ వచ్చేసింది. సో సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఏమైపోయింది అని అంటే, బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక బిజినెస్ కోసం వెయిట్ చేస్తుంటే అది గ్రోత్ అవుతుందా అవ్వదా, నేను ఇన్వెస్ట్ చేశాను, నేను ఇన్వెస్ట్ చేసిన దానికి నాకు తగిన ఫలితం ఉంటుందా ఉండదా అని చెప్పేస్తానని ఇలా మీరు వెయిట్ చేస్తూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. ఇలా ఆలోచించటం, మిస్ అవ్వటం, మిస్ అయిన వాళ్ళని ఆలోచించటం, మీలో మీరే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇక ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని పరిస్థితిలో ఉంటారు. మరి కొంతమంది ఇన్వెస్ట్ చేయడానికి మనీ ఫ్లో చాలా ఉంది. ఇక్కడ మనీ గురించి ఎక్కువ వస్తుందండి. అయితే ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కువ మీరు ఏదైనా ఆస్తులు కొనుగోలు చేయటం, లేదనుకుంటే కారు కొనుగోలు చేయటం, మీకు ఈరోజు షాపింగ్ చేయటం, మనీని మీరు ఖర్చు చేయటం, సరదాగా గడపటం, బ్యూటీ పార్లర్కి వెళ్ళటము, హాస్పిటల్కి వెళ్ళటము, డ్రెస్సెస్ కొనుక్కోవటము, షాపింగ్ కొనుక్కుంటాము, ఏదో ఎనీవే ఏదైతే ఏముంది, ఈరోజు వీక్ ఆఫ్ కాబట్టి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఓకేనా? ఓకే, మనకి ఇక్కడ హై ప్రిస్టెస్, ఇక్కడ ద టెంపరెన్స్తో ఎంత బ్యాలెన్స్ అంటే చాలా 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 బ్యాలెన్స్గా కొంతమంది ఉండబోతున్నారు కొన్ని సినారియోస్. ఎందుకు అని అంటే ఆలోచించినా ఏం చేసినా ఆచితూచి అడిగేయాలని చూస్తున్న వ్యూవర్స్ అలా ఆలోచిస్తూ బ్యాలెన్స్గా నిర్ణయాలు కానీ, వర్క్ కానీ, బిజినెస్ కానీ ఏదైనా సరే చాలా బ్యాలెన్స్గా ఆలోచిస్తుంటారండి. ఈరోజు వర్క్ కూడా చేస్తుంటారు. ఓకే, క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో ఏమైపోయిందంటే చాలా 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 ఒక కింగులా క్వీన్లా మీకు ఇవ్వటమే తెలుసు, మీకు పెట్టడమే తెలుసు, ఒకరిని అర్థించే మైండ్ సెట్ కాదు మీది. ఒక నిర్ణయాలు ఇలా మీరు గ్రోత్ చేస్తుంటే మీరు మనీ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ, పార్ట్నర్ విషయంలో కానీ ఏదైనా సరే చాలా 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 బ్యాలెన్స్గా చాలా మృదువుగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు ఈరోజు. I claim this positive reading అని అఫర్మేషన్ రాయండి. ఓకే, నేను చెప్పానా ఫోర్ ఆఫ్ కప్స్తో మీలో మీరు అవేక్నింగ్, మీకు ఎవరితో మాట్లాడాలని ఉండదు, ఎవరిని కలవాలని ఉండదు, ఎవరి కాల్ కోసమో మెసేజ్ కోసం వెయిట్ చేయాలని లేదు. బట్ ఏదో తెలియంది ఒక లోన్లీనెస్ అంతే. మీ విష్ వాళ్ళు ఉంటేనే, వాళ్ళతో మాట్లాడితేనే మీకు విష్, వాళ్ళు మీ లైఫ్లో ఉంటేనే మీ కప్స్ ఫుల్ఫిల్ అవుతాయి. ఓకేనా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి the justice అంతే, ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు కదా. ఓకేనా? The hanger మ్యాన్కి వెయిటింగ్ చెప్పాను కదా, హ్యాంగర్ మ్యాన్ అలా వస్తాయి కార్డ్స్. The hanger మ్యాన్తో waiting waiting waiting, ఎన్నాళ్ళు ఇలా వెయిటింగ్, దారులు వెతుకుతున్నారు, వర్క్ చేస్తున్నారు. సో ఏమైతే ఏంది, కానీ మీకు రిజల్ట్ చాలా స్లోగా ఉంటుంది. ద హెర్మిట్తో చాలా స్లోగా ఉంటుంది. మీరు ఎదురు చూస్తున్న దానికి, మీరు వర్క్ చేస్తున్న దానికి రిజల్ట్ వస్తుంది, బట్ స్లోగా వస్తుంది. 7 ఆఫ్ 8 ఆఫ్ పెంటికల్స్తో మీకు రిజల్ట్ అయితే మీరు కష్టపడితే మీకు కష్టపడినంత ఫలితం అయితే రాబోతుంది. ఓకేనా? సో ఇలా అయితే మీకు ఈరోజు ఉండబోతుంది.
ట్రస్ట్, నమ్మండి. ఇలా కార్డ్స్ ఎందుకు మారుతుంది స్వామి? ట్రస్ట్, నమ్మండి. ఎస్, బిలీవ్ చేయండి. ఓకేనా? Wait, look for sign. So ఇదండి ఈరోజు మీకు ఇలా చాలా పాజిటివ్గా వచ్చింది. క్లైమ్ చేసుకోండి. 2222 కానీ 1111 కానీ కింద అఫర్మేషన్ రాసేసి యూనివర్సిటీ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మనీ పరంగా మీకు మంచి ఫ్లోయింగ్ రాబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఎనీవే, ఈరోజు మీకు ఇలా అంత మంచి అద్భుతంగా ఉండబోతుంది కాబట్టి ఎంజాయ్ చేయండి. Okay, have a nice day, keep smiling, bye.